హైదరాబాద్ మహానగర చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా నియోపోలిస్ ప్రాంతంలో ఎకరం ధర యావరేజ్గా 1,40,00,000కు పైగా ఆదాయం రావడం అన్నది ఒక రికార్డ్. అయితే ఈ భూముల వేలంలో దాదాపు 3,800 కోట్లకు పైగా ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఇంతకీ ఆదాయం ఇంతగా రావడానికి కారణమైంది, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి ఏంటన్న దానిపై మనతో మాట్లాడడానికి HMDA Chief Engineer Ravinder గారు మనతో ఉన్నారు. రవీందర్ గారు, ఎలా చూడాలి అసలు ఇంత ధరలు, ఇంత అమౌంట్ ఒక ఎకరాకు 1,40,00,000 అన్నది ఏంటి?
అంటే హైదరాబాద్కి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక స్టేటస్ వచ్చిందండి. ఆల్ ఓవర్ ఇండియా ఇన్వెస్టర్స్ అందరూ హైదరాబాద్ దిక్కు చూస్తూ ఉన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వ పాలసీస్ కానీ, ప్రభుత్వం అంటే ప్రమోటర్స్ ఎంకరేజ్ చేయడానికి, ఇండస్ట్రీస్ని అట్రాక్ట్ చేయడానికి ఎంకరేజ్ చేస్తుంది. And welcome to Hyderabad, welcome to Telangana అంటుంది. కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా ఇన్వెస్టర్స్ అందరూ హైదరాబాద్ మీద దృష్టి సారించారు ఇప్పుడు. అండ్ ఇంతకుముందు కూడా మూడు దశ, ఇప్పుడు ఇది మూడో దశ మేము ఆక్షన్ చేయడము. మొదటి దశలో ఒక 34 ఎకరాలు ఆక్షన్ చేసాము. అప్పుడు కూడా మాకు అప్పుడున్న పరిస్థితుల్లో 2021 జూలైలో యావరేజ్గా 40 కోట్లు ఎకరానికి వచ్చింది. Whereas next phase of auctions 2023లో చేసాము ఆగస్ట్లో. అప్పుడు మాకు 70 to 75 crores average వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఎకరానికి యావరేజ్ ప్రజెంట్ ఇప్పుడు పరిస్థితులు ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రోయాక్టివ్ మెజర్స్ అండ్ ఇంకా ఇన్వెస్టర్స్ ఎంకరేజింగ్ పాలసీస్ ఉన్నాయి కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా ఇన్వెస్టర్స్కి అందరికీ నమ్మకం కుదిరింది.
ఎకరంకు
ఇప్పుడు హైదరాబాద్లో 153 ఎకరాలు, 150 ఎకరాలు పర్ ఎకరానికి పే చేయడానికి ముందుకు వచ్చారు అంటే
150 కోట్లు ఎకరానికి.
బిజినెస్ పీపుల్కు చాలా నమ్మకం అనేది ఏర్పడింది అన్నమాట తెలంగాణ మీద. సో దానివల్ల ఏంటంటే అంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేయడమే కాకుండా దాంట్లో నుంచి బిజినెస్ చేసి మోర్ రెవెన్యూ జనరేట్ చేయొచ్చు అనే ప్రభుత్వ పాలసీస్ మీద నమ్మకంతో వాళ్ళ ఇన్వెస్టర్స్ అందరూ ముందుకు వస్తున్నారు మనకి.
ఇప్పుడు యావరేజ్గా ఇక్కడ ఎకరానికి యావరేజ్గా అంటే దాదాపు ఇక్కడ 29 ఎకరాలు మొత్తం కూడా ఈ వేలం వేస్తే యావరేజ్గా ఒక ఎకరానికి ఎంత వచ్చిందని చెప్పొచ్చు సార్?
ఇప్పుడు మేము అమ్మింది 27 ఎకర్స్ సేల్ చేసామండి. మాకు 143 యావరేజ్ పర్ ఎకర్ వచ్చింది. అండ్ 3,862 crores ఈ థర్డ్ ఫేజ్ ఆఫ్ ఆక్షన్ వల్ల మాకు అమౌంట్ చేకూరింది. ఈ అమౌంట్ మేము కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి, ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ వే కన్స్ట్రక్ట్ చేయడానికి, రేడియల్ రోడ్స్, కొత్త radial roads, green field radial roads construction చేయడానికి డబ్బులు వాడుకోవడానికి ప్రభుత్వం మాకు అనుమతించింది అన్నమాట.
సో ఇక్కడ ఇంతగా అంటే హైదరాబాద్ నగరంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో అంటే సెంటు వాల్యూ చూసుకుంటే 1,45,00,000 అని చెప్పొచ్చు. ఒక ఎకరం ధర దాదాపు అంటే 140 కోట్లు అన్నది ఏంటి అంత స్పెషల్ ఏంటంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ ఏంటంటే already adjacent areas financial district, IT park develop అయి ఉన్నాయి. దాంట్లో ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయింది. ఎంప్లాయీస్ కూడా చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళకు వచ్చినటువంటి అంటే అక్కడ ఏరియా సరౌండింగ్ అంటే ఎంప్లాయీ ఫ్రెండ్లీగా ఉండడము. అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే ఈ కోకాపేటకు అడ్జసెంట్గా 111 రిస్ట్రిక్టెడ్ జోన్స్ ఉన్నాయి. బయో కన్జర్వేషన్ జోన్ ఉంది కాబట్టి ఇక్కడ లంగ్ స్పేస్ ఎక్కువ ఉంటుందనే పబ్లిక్లో నమ్మకం కూడా ఉంది ఆ విధంగా.
సో భవిష్యత్తులో ఈ ప్రాంతంలో అంటే ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది, హెచ్ఎండిఏ తరపున కావచ్చు, ప్రభుత్వం తరపున కావచ్చు?
అన్నిటికంటే ఛాలెంజ్ ఏంటంటే కనెక్టివిటీ అండి. ఎంత డెవలప్మెంట్స్ వస్తే అంత రోడ్ నెట్వర్క్ డిమాండ్ ఉంటుంది. అందుకే మేము నియోపోలిస్ లేఅవుట్లో 45 మీటర్స్ అంటే 150 ఫీట్ల విడ్త్తోని రోడ్స్ ఫామ్ చేశాం. Next stage is 36 meters. The minimum road width is 36 meters in Neopolis layout. అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే మెట్రో కనెక్టివిటీ గురించి కూడా ఫ్యూచర్లో ప్రొవిజన్ ఉంటుంది దీంట్లో. అండ్ మల్టీ మోడల్ హబ్ అంటారు. మెట్రో కనెక్టివిటీ, ఆర్టీసీ బస్సెస్, తర్వాత ఈ మెట్రో నియో అనేది కూడా ఒక ప్రపోజల్ ఉండింది, బట్ అది ఇంకా ఒక షేప్ రాలేదు. మెట్రో కనెక్టివిటీతో పాటు ఆర్టీసీ బస్సెస్ ఒక స్టేషన్లో ఆగి పబ్లిక్ అక్కడ సెగ్రిగేట్ అవ్వడానికి, డిస్పర్స్ అవ్వడానికి ఒక హబ్ లాగా ఇందులో లేఅవుట్లో కూడా మేము అకామిడేట్ చేసామన్నమాట.
సో అంటే ఇక్కడ మామూలుగా ఏటీసీ కంట్రోల్స్ అంటే ఆంక్షలు, అంటే విమానయాన సంస్థలకు సంబంధించింది, అంటే ఎయిర్పోర్ట్ నుంచి మనకేమైనా ఆంక్షలు కానీ అట్లాంటివి ఉండే అవకాశం ఉంటుందే భవిష్యత్తులో ఏమైనా?
అంటే ప్రతి ప్లాట్ ఓనర్, బిల్డర్ కానీ ఎవరైనా కానీ construction, multi storey building construct చేసేవాళ్ళు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఎన్ఓసి తెచ్చుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఫనల్ జోన్ అని ఉంటుంది ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో. ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ జోన్ ఎంత డిస్టెన్స్లో ఉంటే అంత ఫనల్ జోన్ హైట్ ఫ్లైట్ పైన ఎగురుతుంది కాబట్టి దానికి హైట్ రిస్ట్రిక్షన్ అనేది వాళ్ళు ఎగ్జామిన్ చేసి పర్మిషన్ ఇస్తారు, ఎన్ఓసి ఇస్తారు.
బట్ ఇది అది జోన్లో లేదు.
ఈ పర్టికులర్ నియోపోలిస్ లేఅవుట్ అనేది ఫనల్ జోన్లో లేదు. సో అన్లిమిటెడ్ ఫ్లైట్ హైట్ వరకు పర్మిషన్ ఇస్తారు అన్నమాట, ఎన్ఓసి ఇస్తారు ఎయిర్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు.
ఓకే. సో ఇక్కడ ఎన్ని ఫ్లోర్ల వరకు మొత్తం అంటే హై రైజ్ బిల్డింగ్స్ యావరేజ్గా కట్టుకునే పర్మిషన్స్ ఉంటాయి?
ప్రస్తుతానికైతే 55 ఫ్లోర్ల వరకు పర్మిషన్ తీసుకున్నారు హైయెస్ట్ ఫ్లోరు. ఫ్యూచర్లో ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందండి.
చిన్న డౌట్ సార్, అంటే ఇక్కడ ఫ్లోర్లు పెరిగే వాళ్ళకు అంటే ఎర్త్ కిక్కు లాంటి భూకంపాలు లాంటివి ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది, కొంత భయం ఉంటుంది. ఆ పరిస్థితులు ఇక్కడ హైదరాబాద్ నగరంలో కానీ ఆ ఏరియాలో కానీ ఏమైనా ఉంటాయా అంటే?
అంటే Hyderabad itself is non seismic zone, zone 7లో ఉంది. డెక్కన్ ప్లాటు అంటే భూమి పొరలలో కూడా ఏంటంటే గ్రనైట్ ఉంది కాబట్టి ఎటువంటి సీజ్మిక్ రిస్క్ ఉండదు, ఎర్త్క్వేక్ వచ్చే అవకాశం లేదు హైదరాబాద్కు.
సో మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో రోడ్ల అభివృద్ధి కోసం దాదాపు అంటే 120 నుంచి 150 అడుగుల విడ్త్తో రోడ్లు నిర్మించామంటున్నారు. సో ఎంత మీరు ఇక్కడ ఎన్ని ఎకరాలు మీరు రోడ్ల కోసం కేటాయించారు, ఎన్ని వేల కోట్లకు సంబంధించిన మీరు రోడ్ల కోసం వదులుకున్నారంటే ఎంత అని చెప్పొచ్చు యావరేజ్గా?
అంటే మేమేంటంటే అందుకే విడ్త్ చెప్పాను, 45 మీటర్లు అంటే 150 ఫీట్ల విడ్త్తో రోడ్ చేశాం. ఆ 150 ఫీట్లలో 4+4 8 lane carriage way with central median, either side cycle track, footpath, ఒక storm water drain and utility duct ఉంటుంది అన్నమాట. ఇంత స్పేషియస్ రోడ్స్ కాబట్టి మాకు ఆల్మోస్ట్ 90 to 95 acres, 95 acres వరకు రోడ్లోనే కేటాయించడం జరిగింది ఈ లేఅవుట్లో.
12,000 కోట్లు అంటే ఎంత వాల్యూ చేస్తుంది సార్ ఆ ప్రైస్గా ఇప్పుడు వాల్యూ చేసుకుంటే?
వాల్యూ అంటే ఇప్పుడు ప్రజెంట్ వాల్యూ చూసుకుంటే మాత్రం మీరు అన్నట్టు 15,000 కోట్లు అవుతుందండి.
ఓకే.
సో మొత్తం మీద ఇక్కడ ఈ ప్రాంతంలో భవిష్యత్తులో బాగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయన్నది మొత్తం ఇన్వెస్టర్స్ని ఆకర్షించే విధంగా తీర్చిదిద్దబోతున్నారంటారా?
వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ల్యాండ్ ఎవరైతే అక్వైర్ చేశారో వాళ్ళ అంబిషియస్ ప్లాన్స్ ఉన్నాయి. కొన్ని 5 స్టార్ హోటల్స్ వస్తాయి ఇక్కడ, అండ్ కన్వెన్షన్ సెంటర్స్ వస్తాయి. మేము కూడా ఏం చేసామంటే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ టు సూట్, అంటే వచ్చే ఫ్యూచర్లో వచ్చే డెవలప్మెంట్కి సూటబుల్గా ఉండాలనే ఉద్దేశంతో వాటర్ సప్లై కానీ, డ్రైనేజ్ ఫెసిలిటీస్ కానీ, అండ్ సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కానీ వాటన్నిటి ల్యాండ్ కేటాయించామన్నమాట.
Okay sir.
So ఎటువంటి డెవలప్మెంట్కి వచ్చినా, ఎంత పాపులేషన్ పెరిగినా కానీ కావాల్సిన విధంగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మేము రిజర్వ్ చేసి పెట్టాం. అందుకే road width is the best example. 45 meters road width లేఅవుట్లో ప్రపోజ్ చేసాం మేము.
International standards.
It is almost international standard. Cycle track, రోడ్లు వెంబట సైకిల్ ట్రాక్ కోసము అండ్ యూటిలిటీ డక్ట్ గురించి, ఫుట్పాత్ గురించి ఇవన్నీ ప్రొవిజన్స్ ఇచ్చాము. కన్స్ట్రక్షన్ కూడా చేసి చూపించాము. అందుకే ఇన్వెస్టర్స్కు మా మీద, అంటే ఈ లేఅవుట్ మీద నమ్మకం కలిగింది అన్నమాట.
Okay,
already done, అంటే including illumination, tree plantation, cycle track development ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ డెవలప్డ్ లేఅవుట్ కాబట్టి ఇప్పుడు ఈ థర్డ్ ఫేజ్లో మాకు ఇంత రెవెన్యూ రావడానికి అవకాశం వచ్చింది.
thank you so much C గారు. సో మొత్తం మీద హైదరాబాద్ మహానగర చరిత్రలోనూ ఎన్నడూ లేని విధంగా నియోపోలిస్ ప్రాంతంలో ఎకరం ధర దాదాపు 140 కోట్లకు పైగా పలకడానికి కారణం ఒకటే, HMDA Hyderabad Metropolitan Development Authority ఆధ్వర్యంలో అక్కడ రోడ్లకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లెవెల్స్లో ఆ రోడ్లకు కావచ్చు, మౌలిక వసతుల సదుపాయాల విషయంలో కావచ్చు, ఆ కల్పన మొత్తం కూడా ఆ కళ సహకారం చేయడం వల్ల ఇండియా వ్యాప్తంగా కూడా ఇన్వెస్టర్స్ ఇక్కడికి ఆకర్షింపబడుతున్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో మెట్రో విస్తరణతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ నియోపోలిస్ ప్రాంతంలో జరగబోతున్నాయని స్పష్టం చేస్తున్నారు HMDA CE Ravinder. Camera person ప్రసాద్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.